రేపు మనకు గురువారం అలానే కాకుండా ముక్కనుమ. ఈ రోజున మర్చిపోకుండా లవంగాలతో ఇలా చేయండి. రాత్రికి రాత్రే మీ కష్టాలు బాధలు పోతాయి, కోట్లు దూసుకొస్తాయి. అలానే కాకుండా గురువారం పూట లవంగాలతో ఇలా చేస్తే lakshmidevi anugraham సంపూర్ణంగా కలుగుతుంది. మీ జీవితం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు కూడా చక్కగా పోతాయని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ఆచరించండి. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. లవంగాలు మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తాయి. అన్ని విధాలుగా కూడా ఉండే అంటే కొన్ని రకాల కష్టాలను తీరుస్తాయి. మనం ఒక్కొక్కసారి ఏంటంటేనండి భరించలేక కష్టాలను అనుభవిస్తూ ఉంటాం, చాలా బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో కూడా అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఈ లవంగాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ముఖ్యంగా గురువారం రోజు రాత్రి సమయాలలో ఎవరైతే పరిహారాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్ళకైతే అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే గురువారం రోజు ఖచ్చితంగా ఏంటంటే చాలామంది కూడా అండి లవంగాల పరిహారాన్ని ఆచరిస్తారు. లవంగాల పరిహారం ఆచరించడం వల్ల మంచి జరుగుతుందని ఒక నమ్మకమని మనకేంటంటే పరిహార శాస్త్రంలోనే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే గురువారం మనం లక్ష్మీవారంగా కూడా పరిగణిస్తాము. అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజుగా కూడా పరిగణిస్తాం. అందులో మనకేంటంటే ముక్కనుమ. ముక్కనుమ అంటే ఏమి లేదండి, చాలామంది ఏంటంటే ఈ రోజున అంటే పశువులను పూజించడం, అలానే కాకుండా ముక్కనుమ రోజున అంటే పశువులకు ఆహారం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఈ కనుమ రోజున ఏంటంటే కనుక చిన్న పండుగని జరుపుకుంటూ ఉంటారు. కొంతమంది అసలు జరుపుకుంటారు, కొంతమంది జరుపుకోరు. కాకపోతే ముక్కనుమగా పరిగణిస్తారు. ఇక అలానే కాకుండా గురువారం కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైనది కదా. కావున అందుకే మీరు అంటే మీకు జీవితంలో చాలా కష్టాలు ఉన్నాయి, బాధలు పడుతున్నాం, కన్నీళ్ళండి, మాకు ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే కష్టాలు వస్తున్నాయి అంటే మీ జీవితంలో మీరు భరించలేకపోతున్నారు, చాలా కష్టాలను ఎదుర్కొంటున్నారు, ఆ కష్టాల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాము, మాకెందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియటం లేదు, ఎంత చేసుకున్నా కానీ మా జీవితంలో నుంచి మాకైతే కష్టాలు పోవటం లేదు, ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వచ్చి పడుతుంది, ఆ కష్టాలకు తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మాకు బాధలు కూడా అండి అని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు అంటే కేవలం 2 లవంగాలను తీసేసుకుని ఈ పరిహారం చేసుకోండి. ముందు పరిహారం 2 లవంగాలతో చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కొన్ని రకాల కష్టాలను తీర్చేసుకోవటానికి, కష్టాల నుంచి మీరు బయటపడటానికి చక్కగా మీకు ఉపయోగపడే పరిహారం అనమాట. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అంటే లవంగాలను లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కానీ ఈ పరిహారం ఏంటంటే నీసు తిని చేసుకోకూడదు. నీసు తినకుండా చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే చూసి ఆశ్చర్యపోతారు. అందుకే మీరు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, కానీ వంటి స్నానం అయితే చేసుకోండి. చేసేసిన తర్వాత సమయం అంటూ ఏమీ లేదండి, నియమాలంటూ కూడా ఏమీ లేదు, కానీ వంటి స్నానం చేసుకుంటే బాగుంటుంది.
అలా చేసేసుకోండి. వీలుంటే కూడా దీపం పెట్టుకోండి, లేకపోతే వదిలేసుకోండి. ఇక అనంతరం ఏంటంటే లవంగాలను తీసుకోండి. లవంగాలు తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలి. పువ్వు ఉంటేనే అవి పర్ఫెక్ట్గా అంటే పరిహారానికి పనిచేస్తాయన్నమాట. పువ్వు లేవనుకోండి అవి పెద్దగా ఏంటంటే పరిహారానికి పనిచేయవు. అందుకే పువ్వు ఉండే లవంగాలు మాత్రమే తీసేసుకుని పరిహారం కిందికి మీరు వాడుకున్నారనుకోండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక లవంగాల పరిహారం చాలామంది కూడా ఆచరిస్తారండి. గురువారం రోజు అంటే లక్ష్మీవారంగా పరిగణించే రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లవంగాల పరిహారాన్ని చేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనకుండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయి. కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అన్ని విధాలుగా కూడా మనకు కలిసొచ్చేలాగా చేసుకోగలుగుతాము. జీవితంలో ఉన్న కష్టాలు తొలగించుకోవాలనుకునేవారు 2 లవంగాలను తీసుకుని ఎడమ చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. మీకు ఏ కష్టం వస్తుంది, ఏ బాధ వస్తుందో ఆ సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పడేయండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో పడేసేటప్పుడు అంటే మీ ఎదుగుదల బాగుండాలి, ఇరుగువారు పొరుగువారు బాగున్నారు, మేము బాగాలేకపోతున్నాము అంటే మేము ఎదగలేకపోతున్నాము, లైఫ్లో మాకు కష్టాలు అంటే వచ్చి పడుతూ ఉన్నాయి, ఈ కష్టాల వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము అనేసి మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకుని 2 లవంగాలను తీసుకుని తీసుకెళ్లి వేప చెట్టు దగ్గర అంటే పడేసి రావాలండి. వచ్చిన తర్వాత కాళ్ళు శుభ్రం చేసుకోండి. అంటే నార్మల్గా కాళ్ళు కడిగేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుకనండి, కష్టము మనకు అంటే అది మన ఇంటి పరంగా కావచ్చు, మన పర్సనల్గా కావచ్చు, మనకు నార్మల్గా మన జీవితంలో కష్టం అనేది వస్తూనే ఉంటుంది. కొంతమంది జీవితంలో మనం చూస్తామండి, మనకు కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్లో ఇలా జరుగుతూ ఉంటుంది. చాలా కష్టాలను అనుభవిస్తాము. మనకు మనమే ఏడ్చుకుంటూ ఉంటాం. మనమే ఏంటంటే కనుక దేవుణ్ణి అంటే చాలా వరకు నిందిస్తూ ఉంటాము. దేవుడు కావాలని మాకు కష్టాలు ఇస్తున్నాడు, మాకెందుకు ఈ కష్టాలు ఈ బాధలు అని మనం కొన్నిసార్లు అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏడుస్తూ చాలా వరకు కూడా ఇబ్బందులు పడిపోతూ ఉంటాం. అయినప్పుడు కూడా కష్టాలు పోవు కదా. అలాంటప్పుడు ది బెస్ట్గా పనిచేసే పరిహారం అంటే లవంగాల పరిహారం అండి. పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, మీరే ఆశ్చర్యపోతారు. అంటే ఇదేంటంటే కనుక వెంటనే ఫలితం వస్తుందని మనం చెప్పలేం, కానీ ఫలితం అయితే వస్తుంది. అలా అని రోజులేం పట్టదండో, 24 గంటల్లోనే మీ యొక్క అంటే కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం అనేది లభిస్తుంది. అంటే మీకు అర్థమైపోతుంది దేని ద్వారా మీకు కష్టం వస్తుంది, ఆ కష్టం వల్ల మీరు ఎంత సఫర్ అవుతున్నారు అనేది మనకు తెలిసిపోతుందన్నమాట. అలా భగవంతుడి యొక్క దయ మనపై ఉంటుంది. అలానే కాకుండా lakshmi devi anugraham కలుగుతుంది. అలానే కాకుండా వేప చెట్టు కూడా దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి లవంగాలను వేప చెట్టు దగ్గర పడేసినప్పుడు కష్టాలకు కష్టాలు పోతాయి, బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం గురువారం పూట ఆచరించండి. ఎప్పుడైనా చేసుకోండి, ఎప్పుడు చేసినా కానీ ఫలితం ఉంటుంది. కానీ మనం ఇలా చేస్తున్నామని ఏది కూడా అండి ఇతరులతో మనం చెప్పుకోకూడదు. అలా చెప్పి చేసుకుంటే కొన్ని పరిహారాలు అయితే అస్సలు కూడా మనకు పని చెయ్యవు, పెద్దగా ఫలితాలను ఇవ్వవు. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసేసుకోండి, సరిపోతుంది, ఫలితాన్ని పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు ఆచరించినవి, వారి అనుభవాలతో శాస్త్రాల్లో రూపొందించినవి. అంటే వారు చేసి వాటిని ఏంటంటే కనుక పరిహార కిందికి అంటే వాడుకుని వారు ఫలితాలను పొందినవన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక నిజమైన అంటే పరిహారాలని చెప్పొచ్చు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిహారాలు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి, ఖచ్చితంగా ఫలిస్తాయి. కాకపోతే ఏంటంటే కనుక కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో అండి మన స్థితిగతులు బాగుండవు. మనకేంటంటే కనుక దరిద్రాలు మరీ మహాఘోరంగా పట్టి పీడిస్తూ ఉంటాయి.
అలానే ఏంటంటే కనుక గ్రహాలు నీచ స్థాయిలో అంటే నడుస్తూ ఉంటాయి, దైవానుగ్రహం ఉండనే ఉండదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం స్లోగా ఇస్తాయండి ఫలితాలు, కాకపోతే ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఒకసారి చేసామా ఫలితం రాలేదనుకోండి, రెండోసారి ఖచ్చితంగా మీరు ఆచరించుకోండి, ఫలితం ఉంటుంది. కానీ లవంగాలది అలా కాదు, ఒకసారికే ఫలితం వస్తుంది. దీనికి దైవానుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అలానే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు లవంగాలు కాబట్టి లవంగాలకు అత్యంత అంటే శక్తి అనేది ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలు చెబుతున్నాయి. ఆ తల్లికి ఇష్టమైన ఈ లవంగాల పరిహారం ఆచరించడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ తర్వాత రెండోది ఏంటంటే కనుకనండి, గుర్తుపెట్టుకోండి, మీకుండే కొన్ని రకాల దరిద్రాలను పోగొట్టుకోవడానికి, అలానే కాకుండా ఏంటంటే చెడుని పోగొట్టుకోవడానికి ముఖ్యంగా ఇప్పుడు చెప్పి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారానికి పెద్దగా కావలసింది ఏమీ లేదండి. మాకు గాలి సోకిందండి, మాకు ఏదో అయ్యిందండి, ఎవరేదో చేయించారు, మేము చాలా సఫర్ అయిపోతున్నాము, కానీ మాకైతే ఆ చెడు పోవటం లేదు, ఆ చెడు వల్ల మేము చాలా సఫరు అయిపోవటమే కాకుండా చాలా చోట్ల తిరిగామండి, చాలా ధనాన్ని ఖర్చు పెట్టాం, అయినప్పటికీ కూడా మాకు పెద్దగా ఫలితం లేదని బాధపడతారు. అది గాలి సోకినా, ఎవరైనా ఏమైనా చేయించినా, ఎవరైనా ఏదైనా చేయించుకుని వస్తున్నట్టయితే మనం ఎదురెళ్ళినా తాకుతూ ఉంటుంది కదండి. తాకినప్పుడు కావచ్చు, అలానే కాకుండా మంచివారు చెడువారు అని ఉంటూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే కనుక చాలా వరకు కూడా గ్రహబలం లేకపోతే ఏమవుతుందంటే కనుక తొందరగా ఎఫెక్ట్ అనేది అవుతుందండి. కొంతమంది ఇలాంటి మూఢనమ్మకాలు అనుకుంటారు. అలా అనుకునేవారు మాత్రం చెయ్యకండి. ఒకవేళ మీకు ఇలా జరుగుతుంది, ఏదేదో మాకు అయిపోతుందండి అంటే పీడకలలు రావటం, కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, అసలు ఎవరేం చేయించారో మాకు తెలియకుండా పోతుంది, ఫస్ట్ మేము బాగా హుషారుగా ఉండేవాళ్ళమండి, ఇప్పుడు అసలు మొత్తం డల్ అయిపోయామండి, అసలు మాకే ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియటం లేదు, యంత్రాలు ఎంచుకున్నాం, మంత్రాలు ఎంచుకున్నాం, అయినప్పుడు కూడా మాకు అంటే పెద్దగా రిజల్ట్ లేదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు నమ్మకంతో పరిహారం చేయండి. 100% ఫలితం వస్తుందని మనం అయితే చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఫలితాన్ని పొందే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా మీరైతే మంచి అంటే జరిగేలాగా చేసుకోగలుగుతారండి. మీకు మీరే ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసుకుని మీకు ఉండే చెడు అంటే తొలగించుకోగలుగుతారు. ఒకవేళ దిష్టి దోషాల నుంచి మీరు బాధపడుతున్నారు, అలానే కాకుండా మీపై నరదిష్టి అధికంగా ఉందనుకోండి, ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. గురుబలం తక్కువగా ఉందనుకోండి, ఈ పరిహారం చేసుకోండి. ఇలా దేనికైనా సరే గురుబలం పెరగటానికి, అలానే కాకుండా గ్రహాల్లో మార్పులు అంటే రావటానికి, మన గ్రహస్థితి బాగుండటానికి, మనకుండే చెడంతా కూడా తొలగిపోవటానికి, మనపై ఉండే చెడు ప్రయోగాల నుంచి మనం బయటపడటానికి, అంటే చేతబడి తొలగుతుందని మనం చెప్పలేం, కానీ చిన్న చిన్నవి ఇలా గాలి ధూళి ఇలాంటివి నమ్ముతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం ఈ పరిహారం. అందుకే ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. గాజు గ్లాసుని మాత్రమే వాడాలి, మిగతాది మీరు ఏది వాడుకున్నా కానీ ఫలితం ఉండదు. గాజు గ్లాసు తీసేసుకున్న తర్వాత అందులో రాళ్ళ ఉప్పు అంటాం కదండి, కళ్ళుప్పు, దొడ్డుప్పు అంటాము, రాక్ సాల్ట్, అదొక స్పూన్ అంతా తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అందులో అర స్పూన్ అంతా కుంకుమను పోసేయండి. అలా పోసేసిన తర్వాత 2 లవంగాలను తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఆ లవంగాలకు మాత్రం మీరు సంకల్పం చెప్పాలి. అలా చెప్పిన తర్వాత ఆ లవంగాలు అంటే సంకల్పం అంటే మీకు ఉంది కదండి, ఇలా గాలి ఇదంతా చెడు, అలానే కాకుండా ఇలా గ్రహాల మార్పులు ఇవన్నీ కూడా అన్నీ పోవాలి, బాగుండాలి, మాకంతా కూడా మంచి జరగాలి, మాకు బాగా అంటే పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు బాగా సిద్ధింపబడాలి, చేసే ప్రతి పని కూడా సక్సెస్ కావాలి, మేము డిప్రెషన్లో నుంచి బయటికి రావాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు, మేము ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ని చూడకూడదు, సక్సెస్ని మాత్రమే చూడాలి. ఇలా మీకు తోచినట్టు మీరు సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పేసుకున్న తర్వాత ఆ లవంగాలను ఏం చేయండి అంటే కనుక మనం కలుపుకున్న ఉప్పు కుంకుమ కలుపుకున్న నీళ్ళల్లో ఈ లవంగాలను వేయండి. అలా వేసిన తర్వాత ఆ గాజు గ్లాస్ని ఏం చేయండి అంటే కనుక తల చుట్టూదా 7 సార్లు తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత ఆ నీటిని తీసుకెళ్ళి ఏం చేయండి అంటే మర్రి చెట్టు మొదట్లో పోయండి. మాకు మరి మర్రి చెట్లు లేవండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కాలువలు ఉంటాయి కదండి, ఆ కాలువల్లో పోయాలి. కానీ కాలువలు నార్మల్గా మనం ఏంటంటే పల్లెల్లో మోరీలు అంటాం, కాలువలు అంటాం, మురికి కాలువలు అంటాం కదా, అక్కడ పోయాలి. కానీ మన ఇంటి ముందు మనం పోసుకోకూడదు, కొంచెం దూరంగా అలా పోసేయాలన్నమాట. అలాంటప్పుడు కూడా ఫలితం ఉంటుంది. అవి కూడా లేవండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కొంచెం దూరంగా పచ్చని మొక్కల్లో పోయండి, కానీ తొక్కుట్లో పోయకండి. అలా తొక్కుట్లో పోస్తే మళ్ళీ మన వల్ల వేరే వాళ్ళు సఫర్ అవుతారు. ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇలా మనం ఏంటంటేనండి ఇవన్నీ కూడా అంటే ఈ కుంకుమ కావచ్చు, ఈ రాళ్ళ ఉప్పు కావచ్చు, లవంగాలు కావచ్చు, ఈ మూడు కలుస్తున్నాయి కాబట్టి ఇందులో తెలియని ఒక అద్భుత శక్తి ఏంటంటే బయటికి వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనలో ఉండే చెడుని తీసేసుకుంటుంది. నీళ్ల గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదండి. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటనమాట. నీళ్లు అద్భుతాలను సృష్టిస్తాయని చెప్పొచ్చు. ఎలా ఆకర్షించుకుంటాయంటే కనుక అయస్కాంతం కంటే కూడా అంటే తొందరగా లాగేసుకుంటాయి అనమాట. దాంట్లో ఏంటంటే అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇక్కడ మనం వాడేది గాజు గ్లాసు కాబట్టి అంటే గాజు కూడా తొందరగా దానిలో ఏంటంటే కనుక దాగేసుకుంటుంది చెడు శక్తిని. అలా చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు కొంచెం ఫలితం ఉంటుందండి. ఒక్కసారికి 100% ఫలితం అయితే రాకపోవచ్చు, ఒక 80% ఫలితం ఇలా పొందొచ్చు. రెండోసారి చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల కూడా ఇంకా ఫలితం పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు చేసుకున్న తర్వాత 7 సార్లు తిప్పేసి ఆ నీటిని పడబోయాలన్నమాట. అలా మీరు చేసుకున్న తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుందండి. నార్మల్గా ఈ పరిహారం చేసేటప్పుడు మీకు అంతా కూడా తెలిసిపోతుంది. డిప్రెషన్ కొంచెం తగ్గటం, కొంచెం ఆలోచన తగ్గిపోవటం, ఏంటంటే కొంచెం బాధ నుంచి బయటికి రావటం, ఇలాంటివి చిన్న చిన్నవి మీరు చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలా ఈ విధంగా ఈ పరిహారం గురువారం పూట మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే గాజు గ్లాస్ని మాత్రమే వాడాలి. మిగతా గ్లాసులు వాడితే మీకు పెద్దగా ఫలితం అనేది ఉండదు, అలానే ఫలితం అనేది రాదు. కాబట్టి గాజు గ్లాస్ని తీసేసుకుని ఈ పరిహారం చేసుకుని ఫలితం పొందండి. మీకు ఉండే చెడు కావచ్చు, చెడు గాలి కావచ్చు, అంటే కొంతమంది కొన్ని ప్రయోగాలు కూడా మన మీద చేయిస్తుంటారు. అలా చేయించినప్పుడు కూడా మనం బాధపడతాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. ఇది మీరు మీ పిల్లల పరంగా చేయొచ్చు, మీరు పెద్దవారైతే వారు కూడా చేసుకోవచ్చు, ఆడవారు మగవారు ఇలా తేడా లేకుండా ఎవరైనా సరే చేయొచ్చండి. కుల మతాలకు అతీతంగా కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. కావున ఆచరించండి. మనం ఏంటంటే కొద్దిసేపు అంటే ఇలా 7 సార్లు తిప్పిన తర్వాత వెంటనే అంటే పోసేస్తే సరిపోతుంది. మళ్ళీ మనము పక్కన పెట్టేసి ఆ తర్వాత పోయటం ఇలాంటివి చేయకూడదు. ఆ ఉప్పు కరగకపోయినా పెద్దగా మనకేం అంటే అక్కడ ఏం పెద్దగా తేడా లేదండి. అంటే మనకేం లాభం అంటే నష్టం అనేది జరగదు, లాభమే జరుగుతుంది. ఉప్పు కరగకపోయినా పర్వాలేదు. ముందుగా ఏంటంటే నీళ్ళలో పోసేటప్పుడే మీరు ఉప్పు పోసేయండి. అర స్పూన్ అంతా ఉప్పు పోసేయండి, లేదంటే ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోయండి. నిండుగా నీళ్ళని తీసుకుని తల చుట్టూ తిప్పేటప్పుడు మొత్తం మీద పోసుకోకుండా కొంచెం తక్కువగా తీసుకుని ఒక స్పూన్ అంత అలా ఉప్పు పోసేసి అర స్పూన్ అంత కుంకుమను పోసేసి 2 లవంగాలను ఫస్టే మనము అంటే సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ లవంగాలను నీటిలో వేసుకొని 7 సార్లు తిప్పి వాటిని బయటపడేయాలి. అంతే, ఈజీ పరిహారం, చాలా చక్కగా ఉంటుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి గురువారం రోజున ఈ విధంగా ఈ పరిహారం చేయండి. దీనికి అంటూ కూడా సమయం ఏమి లేదు, మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అధికంగానే వస్తాయి. ఆ ఫలితాలను మీరే చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇలా పాటించండి. చిన్నపిల్లలకైతే తల్లిదండ్రులు చేయొచ్చు, కానీ పెద్దవారికి మనం మనమే చేసుకోవాలి కదండి. కాబట్టి మనకు మనమే చేసుకోవాలి. కానీ మీరు ఇలా తీసేసుకుని ఆ నీటిని పడేసుకున్న తర్వాత ఎదురు వెళ్ళకండి, ఎవరికి పడితే వాళ్ళకు. వెంటనే ఏంటంటే కాళ్ళు చేతులు కడిగేసుకోండి. ముందు పరిహారానికి ఏంటంటే కాళ్ళు మాత్రమే కడుక్కోవాలని చెప్పాం కదా, రెండో పరిహారానికి మాత్రం ఖచ్చితంగా కాళ్ళు చేతులను శుభ్రం చేసుకోవాలి. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఎవరినైనా తాకటం లేదంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళటం చేయండి. కానీ మనం ఇలా తిప్పేసుకుని ఇవన్నీ కూడా చేసేసుకుని మన చెడు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అంటించడం ఇలాంటివి చేయకూడదు. అందుకే ముందుగానే మీరేంటంటే ఇవన్నీ కూడా జాగ్రత్తలు అంటే పాటించుకొని ఆ తర్వాత ఈ పరిహారాన్ని ఆచరించేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక ఆ తర్వాత గురువారం రోజున 2 లవంగాలను తీసేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి వాటిని ఏంటంటే కనుక లక్ష్మీ రూపాలుగా భావించుకోవాలి. ఈ 2 లవంగాలు ఏంటంటే కనుక ధనాన్ని 4 వైపుల నుంచి కూడా ఆకర్షిస్తాయి, కోట్లు రప్పించే పరిహారం అనమాట. అలానే మనకు గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, గురుబలం బాగా పెరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం ఉంటే లైఫ్లో మనం సక్సెస్ అవుతాము, సక్సెస్ని మనం సాధించుకోగలుగుతాం. మనకి ఇబ్బంది లేకుండా చేసుకోవటానికి లవంగాలు మనకు అనుకూలిస్తాయి. కాబట్టి ఇలా లవంగాలను తీసేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు. ఆ తర్వాత ఒక 15-16 నిమిషాల తర్వాత వదిలేసి దాన్ని తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. నిరంతరం పర్సులో డబ్బు ఉంటూనే ఉంటుంది, కానీ ఉండకుండా అయితే అస్సలు పోదు. చాలా మంచి రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.